తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల అంకురార్పణ ఘట్టానికి ముహూర్తం ఖరారైంది. రేపు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు సేనాధిపతి ఉత్సవం నిర్వహించనున్నారు టీటీడీ అధికారులు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. అందుకే ముందుగా శ్రీవారి ఆలయంలోని యాగశాలలో అంకురార్పణ ఘట్టం నిర్వహిస్తారు వేద పండితులు. ఆగమశాస్త్రం ప్రకారం అంకురార్పణ చేయటం ఆనవాయితీ. పుట్టమన్నులో నవధాన్యాలను మొలకెత్తించి భూమండలమంతా సస్యశ్యామలంగా ఉండాలని పూజలు చేస్తారు. ఈ సందర్భంగా ఆలయ మాడవీధుల్లో శ్రీవారి సర్వ సైన్యాధ్యక్షుడు శ్రీ విశ్వక్సేనులు వారిని ఊరేగిస్తారు. ఎల్లుండి శ్రీవారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు సీఎం చంద్రబాబు దంపతులు. వైఖానస ఆగమంలోని క్రతువుల్లో అంకురార్పణం లేదా బీజోపవాసం అత్యంత ముఖ్యమైనది. ముందుగా మట్టి కుండల్లో పుట్టమన్ను నింపుతారు. వీటిలో నవగ్రహాలకు సంకేతంగా నవధాన్యాలు పోస్తారు. ఈ విత్తనాలు బాగా మొలకెత్తాలని కోరుతూ వేద మంత్రాలు పఠిస్తారు. యాగశాలలో ఈ పాలికల చుట్టూ అష్టదిక్పాలకులైన ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, ఈశానతో పాటు మొత్తం నలభై తొమ్మిది మంది దేవతలను ఆవాహన చేస్తారు. ఈ పాలికల్లోని నవధాన్యాలను బ్రహ్మోత్సవాల తొమ్మిది రోజుల పాటు పెంచుతారు. చివరి రోజున ఈ మొలకలను వేరు చేసి స్వామివారికి అక్షతారోపణ చేస్తారు. ఈ మొలకలు ఎంత గొప్పగా చిగురిస్తే బ్రహ్మోత్సవాలు అంత ఘనంగా నడుస్తాయన్నది భక్తుల విశ్వాసం.